SHASTRA నేటి కార్యక్రమం తిరుప్పావై తెలుగులో వచనం పఠనం తుమరాడ జగన్నాథ శాస్త్రి. ఓం శ్రీకృష్ణాయ నమః. సుసంపన్నమైన గోకులములో పుట్టి సుశోభితులైన గోపికలారా, ఈ మార్గశీర్ష మాసము ఎంతయో శుభప్రదమైనది. ఇది వెన్నెలలను కురిపించునది. ఈ రోజులు చాలా మంచి రోజులు. శూరుడైన నందగోపుని కుమారుడు, విశాల నేత్రములు కల యశోదకు బాల సింహము వంటివాడు, నల్లని మేఘఛాయభోలు శరీరము కలవాడు, చంద్రుని వలె ఆహ్లాదకరుడును సూర్యుని వలె తేజోమయుడును అగు నారాయణునే తప్ప ఇతరములను కోరని మన ఆ స్వామి వ్రతమునకు కావలసినవి ఇచ్చుటకు స్వామి సిద్ధముగానున్నాడు. కావున మీరందరూ ఈ వ్రతమును చేయ సంకల్పించుకొని లోకములు ప్రకాశించునటులా దాని అంగమైన మార్గళి స్నానమును చేయకోరిన వారందరును ఆలసింపక శీఘ్రముగా రండు యనుచు యా గోదాదేవి ఆ గొల్ల కన్యలందరినీ ఆహ్వానించుచున్నది. తిరుప్పావై మొదటి రోజు పఠనం సమాప్తం.